సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా చాలా పారదర్శకంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి మేము నిర్ణయించుకున్నాం ఆ రకంగానే కొనసాగుతూ ఉన్నాం ఇవాళ కొన్ని చోట్ల అడ్డంకులు సృష్టించాలని కొన్ని కుట్రలు జరుగుతూ ఉన్నాయి ఆ కుట్రల్లో కూడా ఎక్కడ కూడా ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా బట్టబయలు చేయడానికి ఇవాళ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటున్నాం దానిలో భాగంగానే ఈరోజు ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ఎందుకంటే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెట్టాం ప్రతి బాటిల్కి క్యూఆర్ కోడ్ ఇచ్చాం వారి మీద హోలోగ్రామ్స్ పెట్టాం ఎక్కడ కూడా దీన్ని ట్యాంపర్ చేయడానికి అవకాశం లేకుండా ఆ రోజు నుంచి మేము చేయటం జరిగింది కానీ పంతొమ్మిది ఇరవై నాలుగులో మొత్తం కూడా తిలోదకాలు వదిలేదానికి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసి కొన్ని పక్క రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిలిక్క తీసుకొచ్చారు కొంత ఇల్సిట్గా తయారు చేశారు ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీ మొత్తం కూడా మార్చాం చాలా పారదర్శకంగా పెట్టాం అన్ని బ్రాండ్లు కూడా ఇక్కడ అవైలబుల్టీ ఉండే విధంగా ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళ తయారు చేసిన సొంత బ్రాండ్లు తయారు చేసి అవి మాత్రమే అవైలబుల్ పెట్టారు మల్టీనేషనల్ బ్రాండ్స్ అన్నింటిని కూడా ఈ రాష్ట్రంలోకి అందుబాటు లేకుండా చేశారు అలాగే ధరలు కూడా విపరీతంగా పెంచేశారు దానివల్ల పక్క రాష్ట్రాలకి నాన్ డ్యూటీ పేర్లు లెక్క తెచ్చుకోవడమో లేకపోతే ఎల్ మీద ఆధారపడతామో కల్తీ మద్యం తాగి వాళ్ళు తయారు చేసిన మద్యం తాగి అనారోగ్యం పాలై ప్రాణాలు కూడా కోల్పోయారు దాదాపు ముప్పై వేల మంది పైన చనిపోయారని చెప్పి ఇవాళ మరి దాని మీద నివేదికలు కూడా ఉన్నాయి అయితే ఇవాళ కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ప్రక్షాళన చేశాం డిస్టరీస్ అన్నీ కూడా గత ప్రభుత్వం ఉన్న బ్రాండ్స్ అన్నీ కూడా తొలగించాం దాంట్లో మల్టీనేషనల్ బ్రాండ్స్ మాత్రమే ఇవాళ ఏర్పాటు చేశాం రేట్లు కూడా చాలా పారదర్శకంగా పక్క రాష్ట్రాలతో ఈక్వల్గా చేయటమే కాకుండా సామాన్యు కూడా అందుబాటులో ఉండే విధంగా తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైనటువంటి లెక్కలు కూడా అందించే కార్యక్రమాలు చేశాం ఇవాళ మొన్న జరిగినటువంటి మొలకల చెరువు కొన్ని సంఘటనలు పరిశీలించిన తర్వాత కొన్ని దుష్టశక్తులు ఉన్నాయి అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు ఎందుకంటే అది కూడా ఆ రోజున మా డిపార్ట్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా దాని మీద చర్యలు తీసుకున్నాం దానికి మూలాలు ఎక్కడున్నాయంటే వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి స్పష్టంగా తెలిసింది ఎవరైతే దాంట్లో చేసినటువంటి జనార్దన్ మొత్తం కూడా చెప్పడం కూడా జరిగింది దాని మీదట ఇవాళ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ తీసుకొచ్చాం ఎవరైనా ఆ కోడ్ మీద వాళ్ళు స్కాన్ చేసుకున్నట్టయితే అది మొత్తం కూడా బాటిల్ యొక్క పుట్టు పూర్వత్రాలు అన్నీ వస్తాయి ఎక్కడి నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ ఏ డిస్టరీస్ నుంచి ఏ బ్యాచ్ నెంబరు అలాగే ఎక్కడ ఏ డిపో డిపో నుంచి ఏ షాపు టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్తో సహా వస్తుంది ఇవాళ ఎందుకంటే కొన్ని దుష్టశక్తులు ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎక్కడో సాధారణంగా చనిపోతే మొన్న నెల్లూరులో సంఘటనలు కానీ అలాగే కొన్ని ప్రాంతాల్లో తిరుపతిలో కానీ వాంటెడ్గా చనిపోయిన వాళ్ళని కూడా తీసుకొచ్చి కల్తీ మధ్యం చనిపోయారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రభుత్వం మీద ఒక నిష్పక్షపాతంగా ఆయన ప్రభుత్వం మీద కూడా బురద జల్లే కార్యక్రమాలు చేశారు ప్రతి మూడు బాటిల్కి ఒక బాటిల్ కల్తీ మద్యం ఉందని చెప్పారు మేము వాళ్ళ అందుకని యాప్ తీసుకొచ్చాం ఎవరైనా రావచ్చు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి షాప్లో మీకు కావాల్సిన మందు మీకు అలవాటు ఉంటే కొనుక్కుని తీసుకెళ్ళవచ్చు స్కాన్ చేసుకోవచ్చు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా చెప్తా మీరు కూడా రండి షాపుల్లో స్కాన్ చేసుకోండి మీకు కావాల్సిన బ్రాండ్లు తీసుకెళ్ళండి ఇంటికెళ్ళి చక్కగా తాగండి అంతేగాని ప్రభుత్వమే బురద కార్యక్రమం చేస్తున్నటికి చూస్తూ ఊరుకునే సమస్య లేదు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ దగ్గర దగ్గర రెండు లక్షల ఇరవై వేల దగ్గర లక్ష ఇరవై ఒక్క వేల మంది డౌన్లోడ్ చేసుకున్నారు మూడు లక్షల రెండు వేల మంది స్కాన్ చేసుకున్నారు ఎక్కడా కూడా ఒక్క బాటిల్ కూడా దీంట్లో కల్తీ లే ఉన్నదనేది ఎక్కడా కూడా ట్రేస్ కాలేదు అదే కాకుండా డిజిటల్ పేమెంట్స్ దాదాపు ఒక రోజుకి ఎనభై కోట్లు సేల్స్ జరిగితే అరవై కోట్ల రూపాయల దగ్గర దగ్గర డిజిటల్ పేమెంట్స్ జరిగినాయి గత ప్రభుత్వంలో చూస్తే లక్ష కోట్లపైనే ట్రాన్సాక్షన్ జరిగితే వందల కోట్లు కూడా లేవు ఇవాళ ఈ ప్రభుత్వం ఎంత పారదర్శకంగా ఉందో దానికి ఇది ఒక నిదర్శనం అలాగే ఇంకోటి బెల్ట్ షాపుల విషయంలో ఎక్కడన్నా ఎవరన్నా ఇల్లీగల్గా పెట్టాలని ప్రయత్నం చేసినా లేదా అసలు బెల్ట్ షాప్స్ అనేది లేవు అలాంటి ప్రయత్నాలు చేసినా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్స్ తీసుకున్నాం అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే షాప్తో కూడా లింక్ చేసి అది ఏ షాప్ నుంచి అయితే తీసుకొస్తారో ఆ షాప్ కూడా లింక్ చేసి వాళ్ళ మీద పీడీ యాక్ట్లు పెట్టడం కూడా జరుగుతుంది షాప్ను కూడా సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది అదే కాదు చాలా సీరియస్గా ఎవరైతే కల్తీ మధ్యలో కానీ చేయాలని ప్రయత్నం చేసినా ఇవాళ ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఉంటాయి ఈ వంకతో తప్పుడు ప్రచారాలని ప్రయత్నం చేస్తే మటుకి వాళ్ళ తోలు ఓడగొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి ఈ విషయంలో ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం ప్రజలు కోరుకున్నటువంటి విధంగా నేను నడిపే విధంగా ఈ డిపార్ట్మెంట్ నడుపుతాను తప్ప దీన్ని అభాస్పాల్ చేసే విధంగా ప్రయత్నం చేసినప్పటికీ చాలా సీరియస్గా ఉంటాను కూడా హెచ్చరిస్తాను కావాలని వైసీపీ ఆరోపణ చేస్తుందండి ఖచ్చితంగా చూసాం కదా మొన్న కల్తీ మద్యం మొలకల చెరువులో వాళ్ళు చేస్తున్నటువంటి దాన్ని మా వాళ్ళు బయటకి తీశారు ఇమీడియట్గా దాని మీద ఎంక్వైరీ చేసి ఎందుకంటే మాకు పూర్తి డేటా ఉంటుంది ఏ నెలలో ఎంత సేల్స్ ఉన్నాయి ఎక్కడ ఎందుకు తగ్గినాయి అనేది వెరిఫై చేసుకుని అక్కడ ఏం జరుగుతున్నాయని వెళ్ళేగలిగా జరుగుతున్నాను ఇమీడియట్ కార్యక్రమం చేస్తాం దానిలో భాగంగా అక్కడ దొరికింది దొరికిన వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం వాళ్ళు ఎక్కడ సౌత్ ఆఫ్రికా కావాలంటే సౌత్ ఆఫ్రికా కూడా ఇవాళ మేము వాళ్ళందరూ కూడా లుక్అవుట్ నోటీసులు ఇచ్చాం వాళ్ళని తీసుకొచ్చి దాంట్లో జనార్దన్ అనే వ్యక్తి కూడా వచ్చాడు వచ్చి అతను వీడియో కూడా మొన్న లీక్ అయింది వీడియోలో కూడా క్లియర్గా చెప్పాడు జోగి రమేష్ నన్ను చేయమన్నారు మూడు కోట్ల రూపాయలు నాకు ఇస్తానన్నారు నన్ను మోసం చేశారని చెప్పి ఆయన క్లియర్గా చెప్పడం కూడా జరిగింది ఇవన్నీ కూడా ఒకదానికి కూడా లింక్ అయి ఉన్నాయి అందుకని సిట్ వేసాం సిట్ విచారణ జరుగుతూ ఉంది సిట్ విచారణలో దీంట్లో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో పాత్రలు ఉన్న వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్న డెఫినెట్గా వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి పోతు వెంటనే అంటే వెంటనే వెళ్ళిపోతుంది సరే నీట్ గా తీసుకోండి అని వచ్చింది

ఇదిగోండి దీని మీద హీల్ కోడ్ చూపిస్తుంది హీల్ కోడ్ అంటే ఇది దీని మీద ఒక కోడ్ ఉంటది ఆ కోడ్ నెంబర్ చూపిస్తుంది లోపల డీటెయిల్స్ లోకి వెళ్తే బ్యాచ్ ఏ బ్యాచ్ నెంబరు దీని సైజ్ అంతా ఎంఆర్పి అంతా దీని డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ ఎంత ఉంటుంది ఆ డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చర్ మ్యానుఫాక్చర్ డాలి అవుతుంట అలా అయితే చూడండి ఇది ఎస్హెచ్ కోడ్ ఇది అయితే ఈ బార్ కోడ్ సంబంధించిన కోడ్ నెంబర్ ఇది తర్వాత బ్రాండ్ నేమ్ రాయల్ ఛాలెంజ్ బ్లాండెడ్ విస్కీ సైజ్ వన్ ఎయిటీ ఎంఎల్ బ్యాచ్ నెంబర్ బీటీ ఫార్టీ నైన్ ఎంఆర్పి టూ ట్వంటీ మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ పెరల్ డిస్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల తొమ్మిది తొమ్మిది సెకండ్లకి డిపాజిట్ లొకేషన్ డిపో డిపో లొకేషన్ డిపో ఎక్సైజ్ డిపో వైజాగ్ వెండర్ లొకేషన్ హ్యాపీ వైన్స్ ఏ షాప్లో అమ్మారు ఏ డిపో నుంచి వచ్చింది ఏ డీలర్ డిస్టరీస్ తయారైంది మొత్తం కూడా డీటెయిల్గా వచ్చేస్తుంది కస్టమర్ ఎప్పుడు కావాలన్నా వాళ్ళు చూసుకుని స్కాన్ చేసుకుని ఈ సిస్టమ్ ఈ యాప్లో మనం డేట్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ షాప్ పేరు కూడా సహా వచ్చేస్తుంది